ఇంకో టాపిక్ చూసుకుంటే ఇప్పుడు మన తమిళనాడులో స్టాలిన్ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. హిందీ మూవీస్ కానివ్వండి, హిందీ మూవీస్, హిందీ సాంగ్ అన్ని ఓవరాల్గా హిందీకి సంబంధించిన అన్ని బ్యాన్ అనేసి. ఇది ఎఫెక్ట్ ఏమైనా పడుతుందా? ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్స్ రాబోతున్నాయి.
కొన్ని కొన్నిసార్లు ఇట్లాంటి నిర్ణయాలు ఏమనిపిస్తాయి తెలుసా, లైక్ అంటే బాగా తెలివిగా ఆలోచించే వాళ్ళకి చెప్తున్నా, ఏమనుకుంటారంటే నెక్స్ట్ ఎట్లా ఈ పార్టీ గెలవదు, ఆయన ఎవరో బాగా తిరుగుతున్నాడు, తొక్కిసలాటలు కూడా అవుతున్నాయి, సర్వేలన్నీ ఆయన గెలుస్తాయనే చెబుతుంది, పొత్తు పెట్టుకోమన్నా కూడా నేను పెట్టుకోను పో అంటున్నాడు, మొన్న తొక్కిసలాట కేసులో ఇరికిద్దాం అనుకున్నా సరే గట్టిగా వాదిస్తున్నాడు, ఖచ్చితంగా గెలుస్తాడేమో, ఒకవేళ వాడు గెలిస్తే మమ్మల్ని ఎవరు పట్టించుకోరు, మా మీద కేసులు వేస్తాడు, ఇంకేం చేస్తాడు.
విజయ్ దళపతి.
ఇలా వీళ్ళతో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నాం అనుకో, మనం ఏదో ఒక నిర్ణయం తీసేసుకుంటాం, రాష్ట్ర వ్యాప్తంగా గొడవలు అవుతాయి, నెక్స్ట్ ఎట్లా మనం గెలవం, ఎలాగూ గెలవం, కాకపోతే మనం తీసుకున్న ఈ నిర్ణయం వల్లే మేము ఓడిపోయాము, లేదంటే అసలు లాస్ట్ మినిట్లో తీసుకోకుండా ఉండాల్సింది అనే దానికి డైవర్ట్ చేసేసి వాళ్ళ చేత కూడా సఖ్యతగా ఉండి నెక్స్ట్ ఆయన గెలిచినా కూడా మన మీద కేసులు వేసుకోకుండా హాయిగా కొన్నాళ్ళ పాటు ఆడుతూ పాడుతూ వెళ్ళొచ్చు అనే ప్లానింగ్లో ఏమైనా ఉన్నారా అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే తీసుకున్న నిర్ణయం ఎంత చెత్త నిర్ణయం అంటే, మొన్న ట్రంప్ విధించాడే టారిఫ్లు, 100% టారిఫ్, బుద్ధున్నోడు ఎవడూ చేయడు అట్లా.
అవును.
అంటే ఒక రాష్ట్రానికో ఒక దేశానికో అధ్యక్షుడి హోదాలో ఉన్నప్పుడు జీడిపి పడిపోతుంది, డబ్బులు పడిపోతాయి, ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది, ఆ రాష్ట్రం అంతా అతలాకుతలం అయిపోతుంది, అర్థం కాదు. ఇప్పుడు ఏంటి వాళ్ళు తీసుకున్న నిర్ణయం తప్పే ఉంది, హిందీ వద్దంటే
హిందీ కానీ హిందీ నేషనల్ లాంగ్వేజ్ కదా మనకి.
What ever మా, ఒక దేశంలో మనం భాగమై ఉన్నాం. ఇప్పుడు తమిళనాడు అనేది ఒక దేశంలో భాగం, అదొక దేశం కాదు కదా.
దేశంలో భాగం రాష్ట్రం.
అదొక దేశం అయితే నీ ఇష్టం నువ్వు ప్రకటించుకో, నీ భాషకి నువ్వు ఒక హక్కు ఇచ్చుకో, నీ జెండా నువ్వు కట్టుకో, నీ సైన్యం నువ్వు ఏర్పరచుకో, ఏమైనా చేసుకోవచ్చు, తప్పులేదు. కాకపోతే నువ్వు ఒక దేశంలో భాగమైనప్పుడు వాళ్ళకు కట్టుబడి ఉండాలి. వాళ్ళతో ఎదురు తిరుగుతా అంటేనే అంతర్యుద్ధం వస్తుంది, నువ్వు సపరేట్ అవ్వాల్సి వస్తుంది. అండ్ సరే హిందీ నిన్నేమైనా కొట్టిందా తిట్టిందా అంటే ఏమీ లేదు. అన్ని రాష్ట్రాల్లో వాళ్ళ భాషకు ప్రాధాన్యత ఇస్తూనే ఇతర భాషలు కూడా ఎందుకు నేర్పిస్తారు అంటే, ఫస్ట్ తమిళం నేర్పిస్తాం ఎందుకంటే నువ్వు ఇలా బతకడానికి, తర్వాత హిందీ నేర్పిస్తాం ఎందుకంటే నువ్వు దేశంలో ఎక్కడికి వెళ్ళినా బతకడానికి, తర్వాత ఇంగ్లీష్ నేర్పిస్తాం నువ్వు ప్రపంచంలో ఎక్కడికైనా బతకడానికి. అంతే, అది మనిషికి అవసరమే. అండ్ నెక్స్ట్ ఇది దాటావనుకో, ఇప్పుడు తమిళనాడు దాటావు, హిందీ మాట్లాడితే ఎక్కడైనా బతకగలవు నువ్వు, హైదరాబాద్లో కానీ ముంబై కానీ You can, because వాళ్ళకు కూడా అర్థమవుతుంది, నీకు కావాల్సింది ఇస్తారు.
ఇండియాలో ఓవరాల్ ఎక్కడైనా నువ్వు బతికేయచ్చు.
అన్ని భాషలు భోజ్పురి అనో లేకపోతే పంజాబీ అనో హర్యానానో ఏవైనా కొంచెం అటు ఇటుగా హిందీకి ఉంటాయి కాబట్టి ప్రాబ్లం ఏం లేదు.
లింక్డే ఉంటాయి.
You can happily live wherever you want. కానీ అన్ని భాషలకి తమిళం లింక్ ఉండదు, అన్ని భాషలకి కన్నడం లింక్ ఉండదు, మలయాళం లింక్ ఉండదు, తెలుగు కూడా లింక్ ఉండదు. చాలా మందికి రాదు మోస్ట్లీ. వాళ్ళవి ఉంటాయి కొంచెం క్రిటికల్ లాంగ్వేజెస్ ఇవి. ఇప్పుడు కన్నడ లోపల కూడా తులు లాంగ్వేజ్, ఇప్పుడు మన తెలుగు పక్కనే ఉంటుంది. మన వాళ్ళతో తిరిగితే ఈ లంబాడీస్ మాట్లాడతారు, లంబాడా లాంగ్వేజ్ అర్థం కాదు.
అవును. అవునవును.
వాళ్ళ వాళ్ళు మాత్రం భలే మాట్లాడుకుంటారు ఇళ్ళల్లో, ఫోన్స్ మాట్లాడితే వింటూ ఉంటాం కదా, భలే మాట్లాడతారు. అరే వీళ్ళకి ఒక భాష ఉంది, మంచిగా ఉంటుంది, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఆత్మ గౌరవం అది. బయట మనతో తెలుగులోనే మాట్లాడతారు, నీతో నాతో కూర్చొని తెలుగులో మాట్లాడతాడు, నాతో పానీపూరి తింటాడు, నీతో కాఫీ తాగుతాడు, కాసేపు ఆడతాడు, సినిమా చూస్తాడు.
అవును. వాళ్ళ దగ్గర
సడన్ గా ఫోన్ వస్తే వాళ్ళ లాంగ్వేజ్ మాట్లాడుకుంటారు. వాళ్ళకి ఆత్మ గౌరవం అది. రెస్పెక్ట్ దెమ్, భాషను రెస్పెక్ట్ చేయి, తప్పు లేదు.
ఎందుకంటే ఇప్పుడు ఒక బ్యాచ్‌లో 10 మంది ఉన్నప్పుడు ఇద్దరు వాళ్ళు ఉంటే వాళ్ళ లాంగ్వేజే మాట్లాడేస్తారు.
మాట్లాడుకుంటారు, let them be happy, ఏం ప్రాబ్లం లేదు. కానీ నువ్వు దాన్ని బలవంతంగా రుద్దడం తప్పు, నిన్ను బలవంతంగా రుద్దుతున్నట్టు ఫీల్ అవ్వడం కూడా తప్పే. హిందీ హోర్డింగ్లు ఉండొద్దంట, ఏమో ఎందుకు ఉండకూడదు,
హిందీకి సంబంధించినయి అసలు ఏది తమిళనాడులో కనపడడానికి లేదు.
కనపడదు. అయితే ఇప్పుడు నీ సినిమా హక్కులు హిందీ వాడికి అమ్మవు, సరే అమ్మకు, హిందీ ఆర్టిస్టులు నీ దగ్గర నటించొద్దు, సరే అది నేను ఎప్పుడో తీసుకున్నావులే నిర్ణయం, ఓకే.
హ్మ్.
హిందీకి సంబంధించి నీ దగ్గర పొరపాటు హిందీ వాడు ఉన్నా నీ దగ్గర బతకొద్దు. ఇప్పుడు 40 ఏళ్ళ నుంచి ఒక ముస్లిం వాడు ఉంటాడు, వాడికి నీ తమిళం రాదు, వాడు అక్కడే పుట్టాడు, కర్మగాలి.
హ్మ్.
ఒక షాప్ ఉంది, ఓ బేకరీ, ఓ స్టోర్ ఏదో పెట్టుకున్నాడు, వాళ్ళ ఫ్యామిలీ అంతా బతికేస్తుంది. వాడికి రాదబ్బా, ఏం చేస్తావు? తరిమేస్తావా, కొడతావా, లేకపోతే వాడిని తీసుకెళ్ళి జైల్లో వేస్తావా?
హ్మ్.
శిక్షార్హం అని ఉంది, నేను ఇందాక చూసా. తర్వాత యూటర్న్ తీసుకున్నాడులే రీసెంట్గా. ఇప్పుడు నిన్న రాత్రి ఒక డెసిషన్ వచ్చింది, పొద్దున ఇంకో డెసిషన్ వచ్చింది, 24 గంటల్లో డెసిషన్ మారింది.
హ్మ్.
కాకపోతే ఫస్ట్ నువ్వు తీసుకునే డెసిషన్ ఏదైతే ఉందో. అండ్ నెక్స్ట్ హిందీ హోర్డింగ్స్ అన్న హిందీ ప్రకటనలు ఉండకూడదు, హిందీ పుస్తకాలు లైబ్రరీలో ఉండకూడదు. మరి వాడు నేర్చుకోకూడదా?
ఇది ఛానెల్స్ గానివ్వు.
ఇప్పుడు అంటే మరి డిష్ ఛానల్ కూడా కట్టడి చేయాలి.
హ్మ్.
కలర్స్, జీ, హిందీ, సోనీ అవి రావద్దు, తమిళ లాంగ్వేజ్లో వస్తాయి, ఓకే నీ ఇష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొరపాటున నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ కొట్టినప్పుడు కింద హిందీ సబ్ టైటిల్ లేకుండా చూసుకో, లేదా హిందీ లాంగ్వేజ్ ఆప్షన్ లేకుండా చూసుకో, వాళ్ళకి పంపు రిక్వెస్ట్. లేదంటే నెట్ఫ్లిక్స్ తమిళనాడులో బ్యాన్ అని చెప్పు, వాడు ఇస్తాడు నీకు ఆప్షన్.
హ్మ్.
అంత పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోదు. ఇది నిర్ణయం తీసుకున్నట్టు లేదు. నువ్వు ఎలాగూ పడిపోతావని నీకు తెలిసి ఏదో ఒక పిచ్చి నిర్ణయం తీసుకొని లాస్ట్ మూమెంట్లో ఆ నిర్ణయం తీసుకోవడం వల్లే మేము పడిపోయాము, లేదంటే అసలు అన్నీ బాగానే ఉండేవని చెప్పడానికి తీసుకున్న నిర్ణయంలా ఉంది. అంటే విజయ్కి బాగా భయపడుతున్నట్టు ఉంది. లేకపోతే ఇట్లా అమ్మా ఇది daring and dashing step before election. Before అంటే నీకు హిందీ ఓటర్లు కూడా వద్దా? హిందీ ఓట్లు కూడా ఉంటాయి కదా, వాళ్ళు వద్దా? మరి వాళ్ళందరూ ఏం చేయాలి? అంటే తమిళనాడులో ముస్లిమ్స్ లేరా? ముస్లిమ్స్ ఉన్నా కూడా వాళ్ళ ఆత్మగౌరవమైన లాంగ్వేజ్ని నీకోసం ఎందుకు త్యాగం చేస్తారు? ఇప్పుడు లంబాడాలు ఉన్నారు, నువ్వు మా అపార్ట్మెంట్లో ఉండాలంటే తెలుగే మాట్లాడాలంటే ఉంటారా? ఇంకో అపార్ట్మెంట్ చూసుకుంటాడు, నువ్వెవడు వాళ్ళకి చెప్పడానికి? అంతే, అట్లా ఉంటుంది. వాళ్ళ ఇష్టం, వాళ్ళ లాంగ్వేజ్ అది, వాళ్ళ ఆత్మగౌరవం, వాళ్ళ ఇది వాళ్ళు నేర్చుకున్నారు. ఇప్పుడు తెలుగైనా తమిళమైనా ఏదైనా కొంచెం సంస్కృత మూలాల నుంచి పుట్టింది అంటారు, పోనీ దానికన్నా గౌరవం ఇవ్వండి, ఏం తప్పే ఉంది. చిన్నప్పటి నుంచి నేర్చుకున్న భాషని మధ్యలో ఎవ్వరూ లాగలేరు, ఏం చేయలేరు. నీకు వద్దంటే వద్దు. నెక్స్ట్ మరి అలాగే ఇంగ్లీష్ని ఎందుకు బ్యాన్ చేయట్లేదు? అది మన దేశాందే కాదు కదా. సరే హిందీ అట్లీస్ట్ నీ రాష్ట్రంది కాకపోయినా నీ రాష్ట్రం భాగమైన దేశానిది, మరి ఇంగ్లీష్ నీది కాదు.
మన దేశంలో.
కొన్ని కొన్ని ఇంటర్లో మనకి సెకండ్ లాంగ్వేజ్ సాంస్క్రిట్లో అయితే ఫ్రెంచ్ ఉంటుంది తెలుసా? ఫ్రెంచ్
ఫ్రెంచ్ నేను ఫ్రెంచ్ వినలేదులే కానీ సెకండ్ లాంగ్వేజ్ వేరేది విన్నాను. అంటే ఎవరికి సంబంధించిన లాంగ్వేజ్ వాళ్ళు పెట్టుకోవచ్చు.
ఏంటి? ఆహా, ఫ్రెంచ్ ఉంటుంది, మన ఫ్రెంచ్ నేర్పిస్తారు. అది మేము తీసుకోలేదులే, ఎందుకు వచ్చిన గొడవ అని, కానీ ఉంటాయి అట్లా. మన దేశానికే సంబంధం లేని భాషలు, గ్రహాంతర వాసి భాషలు మాట్లాడుకుంటున్నాం. పక్కనున్న అనుబంధ అంటే ఒక ఎంత కాదనుకున్నా మనదే అది, నువ్వు అవునన్నా కాదన్నా. ఇప్పుడు తమిళ వాళ్ళందరికీ what is your national language అంటే హిందీ అనే చెప్పాలి, తమిళ అనక అనలేవు కదా. నేషనల్ యాంథమ్ కూడా హిందీలోనే ఉంటుంది, నువ్వు తమిళ్లో పాడలేవు కదా. అలాంటప్పుడు నీది ఒక దేశం అయ్యి నువ్వు ప్రకటించుకో, అప్పుడు నువ్వేమన్నా చేసుకో, మీ తమిళ వాళ్ళందరికీ ఈక్వల్ అనిపిస్తే. అది ఆత్మగౌరవం కాదు, బలవంతంగా ఏదో ఒకడి మీద రుద్దడం, ఇది చాలా తప్పు యాక్చువల్లీ.
ఇంకొకటి చూసుకుంటే ఇప్పుడు పోల్స్ అన్నీ విజయ్ దళపతికే చూపిస్తున్నాయి అనేసి అని ఒక మాట అన్నారు. కానీ చూసుకుంటే if in case Vijay Thalapathy గెలవకుండా మళ్ళా స్టాలినే అధికారంలోకి వస్తే
ట్రంప్ లాగా నీకు నచ్చింది చేసుకోవచ్చు. సేమ్ అలాగే జరిగింది ట్రంప్ ఓసారి గెలిచాడు, ఏందేందేదో చేసేసరికి ఆయన తీసేసి జో బైడెన్ని పెట్టారు.
జో బైడెన్ మళ్ళీ తీసేసి మళ్ళీ ట్రంప్ పెట్టారు.
తర్వాత ఈయన తీసేసి మాకు ట్రంపే కావాలన్నారు. మీ ఇష్టం. తమిళం మా ఆత్మగౌరవం అనుకునే వాళ్ళు ఓట్లు వేసుకుంటారు, తప్పులేదులే. అక్కడ కూడా ట్రంప్ అలాగే గెలిపించారు, మా అమెరికా మాది అని మన తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ వచ్చినట్టు. అంతే, అంత మించి ఏం లేదు. But I don't accept this, నాకు ఎందుకో నచ్చల. హోర్డింగ్లు గీటింగ్లు తీయాలి, నువ్వు అవి పెడితే శిక్షార్హుడివి అంటే అట్లా ఎట్లా, వాడికి ఏం తెలుసు అది తెలీదు. సినిమా పోస్టర్లు కూడా అంటించొద్దంట.
ఒకవేళ విజయ్ దళపతి గెలిస్తే ఇవన్నీ రద్దు చేసే అవకాశం ఏమైనా ఉంటుందా?
ఖచ్చితంగా చేస్తాడు, ఎందుకంటే ఆయన సినిమా వాడు.
సినిమా వాడు.
సినిమాకి హిందీ మార్కెట్ చాలా ఇంపార్టెంట్.
అది పాన్ ఇండియామా?
ఎందుకంటే మన సినిమా ఆడాలన్నా వాడి సినిమా ఇక్కడ ఆడాలన్నా
లేదు లేదు, పాన్ ఇండియా మార్కెట్ అంతా హిందీయే కదా.
అవును.
ఇప్పుడు అల్లు అర్జున్ కి మొన్న అక్కడ అంతమంది వచ్చారు, అంతా హిందీ వాళ్ళు, వాళ్ళంతా. వాళ్ళు ఎవరికి తెలుగు రాదు.
అవును, ఎవరికి రాదు.
వాళ్ళంతా హిందీ వాళ్ళే. సో మార్కెట్ పెద్దది, అన్ని రాష్ట్రాలు మాట్లాడేది హిందీయే కదా.
అవును.
కింద ఒక చిన్న రాష్ట్రంలో తెలుగు, ఒక చిన్న రాష్ట్రంలో తమిళ, ఒక రాష్ట్రంలో కన్నడ, ఒక రాష్ట్రంలో మలయాళం, బట్ పైన మిగతా అన్ని హిందీయే.
ఇంకా మిగిలిన భాషలన్నీ మాట్లాడేది
సో అది చాలా పెద్ద మార్కెట్, దాన్ని మనం వదులుకోలేము, మనకి నష్టం అది. అట్లా.
ఓకే అన్న, thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.